హలో అండి, నమస్తే. Welcome back to my channel sowjidhakshu vlogs. మన పనులు సింపుల్గా చేసుకోవడంతో పాటు టైం, మనీ ఏ విధంగా సేవింగ్ చేసుకోవాలనేది ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేస్తున్నానండి. వీడియో కంటిన్యూగా చూడండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి, చిన్నపిల్లలకి ప్యాంట్లు వేస్తూ ఉంటాము. అయితే ఒక్కొక్కసారి నడుము టైట్ అయిపోతూ ఉంటుంది. సో అలా టైట్ అయిపోయినప్పుడు ఆ ప్యాంట్లు పక్కన పడేస్తూ ఉంటారు. అలా కాకుండా ప్యాంట్లు మంచిగా ఉన్నాయి అనుకోండి, వేసుకోవాలి అంటే సింపుల్గా ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇక్కడ బటన్ పెట్టడానికి హోల్ ఇచ్చాడు కదా, హోల్లో నుంచి బయటకు తీసి ఇలా డబల్ వేసేసేయండి. దీనికి ఇలా బటన్ పెట్టేసేయండి. చూశారు కదా, చాలా సింపుల్ అనమాట. సో ఇప్పుడైతే అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చండి. నడుము చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా ఒకవేళ టైట్ అయిపోతుంది అనుకోండి, ఈ విధంగా జిప్పు పెట్టేసిన తర్వాత చూశారు కదండి, నడుము కొంచెం పెద్దగా ఉన్నా కూడా ఈ విధంగా రబ్బర్ బ్యాండ్ సాగుతుందండి. చూశారు కదా, ఇలా టైట్ అయిపోయిన ప్యాంట్లు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి ఈ టిప్ నచ్చినట్లయితే. నెక్స్ట్ టిప్ అండి, ఇంట్లో మినపగుండ్లు, మినపప్పు, కందులు, కందిపప్పు, పెసలు ఏవైనా సరే ఎక్కువ మొత్తంలో తీసుకొచ్చుకొని మనం స్టోర్ చేసుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి వీటిల్లో డస్ట్ పార్టికల్స్ అంటే తెల్లగా తవుడులాగా లేకుంటే మట్టి పిల్లలు ఏవైనా రాళ్ళు వస్తూ ఉంటాయి కదా, అలాంటి వాటిని మనం చెరుక్కోవాలి అంటే అంటే జల్లించుకోవడానికి జల్లిబుట్ట లేనప్పుడు ఈ విధంగా చిల్లు గిన్నె చిల్లుల గిన్నె ఉంటుందండి, ఇంట్లో మినపప్పు వడకట్టుకునేది. అయితే అలాంటి దాంట్లో వేసేసుకొని ఈ విధంగా అయితే చెరుక్కోవచ్చు అనమాట. ఆ హోల్స్లో నుంచి రాళ్ళు, మట్టి పిల్లలు, సన్నగా డస్ట్ ఏదన్నా ఉన్నా, అంటే డస్ట్ అంటే తౌడులాగా ఉంటుంది కదా, అలాంటిది కిందకు వచ్చేస్తుంది ఆటోమేటిక్గా. సో ఈ టిప్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. ఇక్కడ చాట్లో మీరు గమనించండి, సన్నగా డస్ట్ అయితే కనిపిస్తుందండి. అయితే ఈ మినపగుండ్లు చాలా సన్నగా ఉండటం వల్ల హోల్స్లో నుంచి బయటకు వచ్చాయి. వీటిని మనం వేరుకోవచ్చు. ఈ టిప్ మీ అందరికీ యూస్ఫుల్ అయినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇలా స్టెయిన్లెస్ స్టీల్ బాటిల్స్ ఎక్కువగా వాడుతూ ఉన్నాము. అయితే లోపల కూడా స్టీల్గానే ఉంటుంది కాబట్టి ఎలాంటి పాకుడు ఉండదని అనుకుంటూ ఉంటారు. అయితే పాకుడు పట్టడమే కాదండి, బ్యాడ్ స్మెల్ కూడా వస్తూ ఉంటుంది. అయితే మనం వీక్లీ ఒక్కసారైనా కంపల్సరీగా బాగా డీప్ క్లీనింగ్ అయితే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ విధంగా అయితే కొంచెం వెనిగర్ వేసేసి ఒక హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు, అంటే వంటలలో వేసుకుంటాం కదా, ఆ సోడా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను. ఒక టూ డ్రాప్స్ విమ్ కానీ ప్రిల్ కానీ డిష్ వాష్ లిక్విడ్ ఏది ఉంటే అది వేసేసుకోండి. సో హాఫ్ కంటే ఎక్కువగానే వాటర్ పట్టేసేసుకొని బ్రష్ ఉంటుంది కదా బాటిల్స్ కడిగేది, ఆ బ్రష్ పెట్టేసి బాగా షేక్ చేస్తూ బాగా రుద్దేసేయండి. లోపల చుట్టుప్రక్కల ఉన్న పాకుడు, బ్యాడ్ స్మెల్ మొత్తం కూడా పోతుంది. చూశారు కదా, ఈ విధంగా బాగా రుద్దేసేయాలి. అదేవిధంగా ఇదే బ్రష్ సహాయంతో పైన కూడా రుద్దేసేయండి. ఒకవేళ ఇలాంటి బ్రష్ మీ ఇంట్లో లేకపోయినట్లయితే ఒక పుల్లకి ఏదైనా స్క్రబ్బర్ అంటే స్టీల్ది కానీ లేకుంటే స్పాంజ్ స్క్రబ్బర్ కానీ మీరు గిన్నెలు క్లీన్ చేస్తూ ఉంటారు కదా, అది పుల్లకు చుట్టేసేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేయండి. ఒకటి కానీ రెండు కానీ వేసేసి దాంతో కూడా బాటిల్లోకి పెట్టేసి బాగా రుద్దుతూ కడిగేసేయచ్చండి. సో నీ వాటర్తో కడిగిన తర్వాత మీకు చూపిస్తున్నాను. చూసారు కదా ఎంత నీట్గా వచ్చేసిందో, ఎలాంటి బ్యాడ్ స్మెల్ అయితే ఉండదు. లోపల ఏదన్నా పాకుడు ఉన్నా కూడా పోతుందండి. సో ఈ టిప్ అందరికీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ ఇది ఒక టిప్ లాగా మీకు షేర్ చేస్తున్నానండి. ఆన్లైన్లో అయితే ఈ డ్రెస్ ఆర్డర్ పెట్టాను. ఇదైతే రేయన్ కాటను. సో అయితే ఇప్పుడు చాలామంది జార్జెట్ సాటిన్ క్లాత్ యూజ్ చేస్తూ ఉన్నారు, అంటే కాటన్ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు, కానీ డైలీ వేర్కి మాత్రమే. కానీ పార్టీ వేర్కి కూడా కాటన్ డ్రెస్ అయితే యూజ్ చేయొచ్చండి. కాటన్ డ్రెస్లో కూడా మోడల్ మోడల్ డ్రెస్సెస్ అయితే ఉంటాయి. ఇదైతే అంత కాస్ట్ అయితే ఎక్కువ పెట్టలేదు, కానీ కాస్ట్కు తగినట్టుగానే ఉంది. సో పార్టీ వేర్ డ్రెస్సెస్లో కూడా కాటన్లో చాలా ఉంటాయి. ఎవరైనా సరే ఇప్పుడు సమ్మర్ టైం కాబట్టి కాటన్ యూజ్ చేయడానికి ఇష్టపడండి. మన స్కిన్కి ఎలాంటి డ్యామేజ్ లేకోకుండా, అంటే మన స్కిన్ని కాపాడుతుంది అనమాట కాటన్ డ్రెస్సులు వేసుకోవడం వల్ల. సమ్మర్ టైంలో మన స్కిన్కి చాలా మంచిదండి. సో ఇక్కడైతే నేను డ్రెస్ వేసుకొని చూపిస్తున్నాను, మీకు నచ్చిందా? సో నచ్చినట్లయితే ఒక స్మాల్ లైక్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ టిప్ అండి, ఇక్కడ చూడండి ఒక డ్రెస్ స్టిచ్చింగ్ చేశాను. అయితే సైడ్ వేస్ట్ పీస్ మిగులుతుంది కదా, ఆ వేస్ట్ పీస్కి ఇలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. ఆ ఫ్లవర్స్ని కట్ చేసి చుట్టూ ఉన్న పీసు అంటే ఉంటుంది కదా ఇలా పీసు, ఆ పీసు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కుదరదనమాట. అందుకోసం నీట్గా రావాలి అంటే ఈ విధంగా మనము క్యాండిల్కి ఇలా పెట్టేసి కాల్చామనుకోండి, కరెక్ట్గా వర్క్ ఎంతవరకు ఉందో అంతవరకు కాలి ఆగిపోతుందనమాట. మనం వేరే డ్రెస్కి పెట్టేసి స్టిచ్చింగ్ చేసినా కూడా చుట్టూ ఉన్న వర్క్ పీసుల్లాగా రాకోకుండా నీట్గా అయితే ఉంటుంది. చూశారు కదా ఎంత నీట్గా వచ్చాయో ఫ్లవర్స్. నేను వేరే డ్రెస్కి అయితే ఇవి స్టిచ్చింగ్ చేయబోతున్నాను. సో ఈ టిప్ మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఇదైతే చాలా ఇంపార్టెంట్ యూస్ఫుల్ టిప్ అండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళవైనా వైట్ బట్టలు కంపల్సరీగా ఉంటాయి. Banians, shirts, T shirts, kerchiefs, towels. అయితే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ప్రతిరోజు స్కూల్కి వెళ్తూ ఉంటారు కాబట్టి వైట్ షర్ట్స్ కంపల్సరీగా ఉంటాయి. షూస్ ఉంటాయి కదా, షూస్కి సాక్స్లు ఉంటాయి వైట్, వాటికి కూడా మురికి పట్టు ఉంటాయి కాబట్టి వాటిని మనం విడిగా నానబెట్టేసి బ్రష్ కొట్టి ఉతుకుతూ ఉంటాం. అది టైం వేస్ట్ అవుతూ ఉంటుంది. వాషింగ్ మిషన్లోనే మురికిపోయి తెల్లగా తలతల రావాలి అంటే మీకు ఒక స్మాల్ టిప్ అయితే చెప్తానండి. ఇక్కడ మీకు చూపిస్తున్నాను, లైట్ కలర్ బట్టలకి మురికి ఉంటే వెంటనే కనిపిస్తుంది, కానీ కలర్ బట్టలకైతే కనిపించదు. ఇక్కడ చూసారు కదా టీ షర్ట్కి కాలర్ దగ్గర ఎంత మురికి పట్టి ఉందో. కొన్ని టీ షర్ట్స్కి అయితే లేవు, కానీ ఈ టీ షర్ట్కి అయితే కనిపిస్తుంది కదా. సో ఈ మురికి వాషింగ్ మిషన్లో వేసినా పోవాలి అంటే ఎలా మనం పోగొట్టాలి అంటే ఒక సింపుల్గా టిప్ అయితే షేర్ చేస్తానండి. ఇంట్లో కోల్గేట్, డాబర్ రెడ్ లేకుంటే పెప్సోడెంట్ ఏ టూత్ పేస్ట్ ఉన్నా సరే తీసుకోండి.
అయితే డైరెక్ట్గా ఈ పేస్ట్ అయితే ఈ బట్టలల్లో వేయకూడదండి. ముందుగా అయితే మనము లిక్విడ్ కానీ సర్ఫ్ కానీ ఈ బాక్స్లో వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడైతే డాబర్ రెడ్, పెప్సోడెంట్, కోల్గేట్ ఏదో ఒక పేస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని వేసేసుకొని వాటర్ అయితే ఒక చిన్న గ్లాస్ సుమారు వేసేసుకొని ఈ విధంగా బాగా మిక్సింగ్ అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, ఒక లిక్విడ్ లాగా అయితే తయారైంది. ఇప్పుడు ఈ లిక్విడ్ని మనము ఇక్కడ వాషింగ్ మిషన్లో బట్టలు వేసాం కదా, ఆ బట్టలల్లో కానీ లేకుంటే ఇక్కడ లిక్విడ్ వేసాం కదా ఆ బాక్స్లో కానీ ఈ విధంగా వేసేసుకొని ఆన్ చేసుకోవడమేనండి. సో అది ప్లే అయిన తర్వాత మీకు బట్టలు ఎలా ఉంటాయో కూడా చూపిస్తాను చూడండి. బట్టలన్నీ వాష్ అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి. కలర్ బట్టలకి ఏమంత కనిపించదు కానీ లైట్ కలర్ బనీన్స్ టీ షర్ట్స్కి అయితే కనిపిస్తుంది అని చెప్పాను కదా. సో ఇక్కడ మీకు లైట్ కలర్ టీ షర్ట్ అయితే తీసి చూపిస్తున్నాను చూడండి. మనం ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి, కొద్దిగా పేస్ట్ వేస్తేనే చూసారు కదా అస్సలు మురికైతే లేదు. సో ఇంకొక టీ షర్ట్ కూడా మీకు చూపిస్తాను. ఇందాక white and yellow colour tea షర్ట్కి కాలర్ దగ్గర బాగా మురికైతే ఉంది కదా, ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను, అబ్జర్వ్ చేయండి. సో ఇందాక ఎలా ఉంది ఇప్పుడు ఎలా ఉంది అనేది చాలా తేడా అయితే కనిపిస్తుంది కదా. అంటే మనము వైట్ కలర్ షర్ట్స్ కూడా మనం బ్రష్ పెట్టి కొట్టాల్సిన అవసరం లేకుండా వాషింగ్ మిషన్లో వేసినప్పుడు ఈ విధంగా కొంచెం పేస్ట్ అయితే వేయండి, తెల్లగా తలతల మెరిసిపోతాయండి. సో ఈరోజు tips అయితే ఇవ్వండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేయగానే ప్రతిదీ నోటిఫికేషన్ రూపంలో మీ ముందుకైతే వస్తుంది, మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. Don't forget my channel. Thanks for watching.